హలో అండి అందరికీ. అరికెలు లేదా kodo millets. ఈ అరికెలతో దోశలు కానీ, ఇడ్లీ కానీ, ఇంకా జావా, పాయసం, అన్నం ఇలా చేస్తూ ఉంటారు. అరికెలతో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీన్ని కోడో మిల్లెట్స్ అని కూడా అంటారు. షుగర్ రాకుండా చేస్తుంది. షుగర్ ఉన్నవారికి ఇది చక్కటి ఆహారంగా పనిచేస్తుంది. లో కార్బ్ ఉండటం వల్ల మనకి వెయిట్ లాస్ జరుగుతుంది. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వల్ల మనకి బ్లడ్లో ఉండే షుగర్ని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది. ఐరన్ ఉండటం వల్ల రక్తహీనత లేకుండా చేస్తుంది. ఇంకా రక్తం కూడా క్లీన్ అయ్యేలా రక్తశుద్ధి చేస్తుంది. ఫైబర్ ఉండటం వల్ల మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. కడుపు ఉబ్బరం, గ్యాస్ ట్రబుల్ లాంటి సమస్యల నుంచి బయటపడేస్తుంది. నిద్రలేమి సమస్యలను కూడా ఇది తగ్గిస్తుంది. దీంట్లో ఫైబర్, ఐరన్, కాల్షియం, విటమిన్స్, ఖనిజాలు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ లాంటి చక్కటి ఖనిజ లవణాలు దీంట్లో ఉన్నాయి. జీర్ణశక్తిని పెంచుతుంది. కంటి నరాల బలానికి కూడా ఇది చక్కటి ఆహారం. శరీర వాపులు, కీళ్ళ నొప్పులు, వాత రోగాలు, దీర్ఘకాలిక వ్యాధులను ఇది నయం చేస్తుంది. మహిళల్లో ఉండే ఋతుస్రావ సమస్యల నుంచి బయటపడేలా చేస్తుంది. ఋతుస్రావం సరిగ్గా రాని వారికి ఇది చక్కటి ఆహారం. ఇంకా పరుగు పందెం, ఇంకా జాగింగ్, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి ఇది చక్కటి ఆహారం. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి కానీ, పిల్లల్లో మనం రక్తహీనత సమస్యలను చూస్తుంటాం. ఇంకా బ్లడ్ చాలా తక్కువగా ఉంది అన్న వారికి ఇది చక్కగా మనం పెట్టుకోవచ్చు, రక్తాన్ని పెంపొందించుకోవచ్చు. ఇలాంటి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ అరికెల్ని మనం ఇలా రకరకాల వంటలు చేసి మనం తినవచ్చు. ఇడ్లీ కానీ, దోశ కానీ, ఇలా జావా, పాయసం, అన్నంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బియ్యం యాడ్ చేసి ఈ అరిక దోశని వేస్తున్నాను. బియ్యం యాడ్ చేయకుండా కూడా మనం బియ్యం, మినపప్పు యాడ్ చేసి కొన్ని మెంతులు వేసుకొని అలా అయినా చేసుకోవచ్చు. మనకి ఇలా దోశలు వేసుకున్నాక ఇలా నెయ్యి వేసుకొని ఇక్కడ వేసుకుంటున్నాను. మనకి ఇష్టమైన పల్లీ చట్నీ కానీ ఇంకా ఏదైనా హెల్దీ కారపొడితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. సాంబార్ రసంతో ఏదైనా పర్లేదు. Thank you for watching. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.